Hi friends and family members, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Welcome back to my channel Sridevi Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇది వచ్చేసి ఒంగోలులో మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర వెదర్ అండి. వెదర్ అయితే చాలా బాగా ఉందండి. చాలా కూల్గాను చాలా బాగా అయితే ఉంది. మేము ఈ 2 మంత్స్ అనేది మాకు ఎలా గడిచిపోయింది అనేది కూడా తెలియదండి. సమ్మర్ హాలిడేస్ అనేది ఊరు వెళ్ళి రావటమే సరిపోయింది అనమాట మా పని. అసలు మాకు హాలిడేస్ ఇంత త్వరగా అయిపోతాయా అని కూడా అనుకోలేదు. ఎలక్షన్ ముందు ఊరు వెళ్ళాము, ఎలక్షన్ తర్వాత ఊరు వెళ్ళాము, ఎలక్షన్ నుంచి వచ్చిన తర్వాత కూడా కొన్ని ఫ్యామిలీ రీజన్స్ వల్ల మళ్ళీ ఊరైతే వెళ్ళామండి. అప్పుడు వెళ్ళిన వ్లాగ్ అన్నమాట ఇది. ఇక్కడైతే వెదర్ అయితే చాలా బాగుంది. పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ముందు రోజు మనం హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ అనేది చేసాం కదా, ఓరియో ఐస్ క్రీము. అదైతే ఇప్పుడు నేను మీకు ఓరియో ఐస్ క్రీమ్ ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. వీడియో అనేది ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఓరియో ఐస్ క్రీమ్ అనేది ముందు రోజు మీకు ఇంతకు ముందు వ్లాగ్లో అయితే పెట్టాను కదా. నేను ఓరియో బిస్కెట్స్ అనేది తీసుకొచ్చి వాటిని కొంచెం స్మాష్ లాగా చేసి అదే కవర్లో కొంచెం కాచి చల్లార్చిన పాలు అనేది పోసి గ్లాసుల్లో పెట్టేశానండి. గ్లాస్లో పెట్టేస్తే ఐస్ క్రీమ్ అనేది ఇంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. ఓరియో బిస్కెట్ తినేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఐస్ క్రీమ్ని చాలా బాగా లైక్ చేస్తారండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీరు కూడా మీ పిల్లలకి ఇలానే ఇంట్లో మీరు కూడా ఓరియో ఐస్ క్రీమ్ అనేది ట్రై చేయండి. మీ అందరికీ ఎలా అనిపించింది వీడియో? వీడియో అనేది చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మంచి మోటివేషన్ అయితే ఉంటుంది. ఇంకో మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. Until then please do like, share and subscribe. Thank you for watching. ఇలానే కంటిన్యూ నెక్స్ట్ వీడియో కోసం అయితే ఎదురు చూస్తూ ఉండండి. మంచి వీడియో అనేది పోస్ట్ చేస్తాను. Thank you for watching. Take care. Bye bye friends.